ఓ స్థలంలో ఇలాగే సభ జరిగిందట. ఆ సభ ప్రత్యేకత ఏంటంటే, దేవుడు లేడు, ఉన్నదంతా సైన్స్. ఈ అంశం మీద అనేక మంది శాస్త్రవేత్తలు ప్రసంగించారు. ఒరి పిచ్చి జనాలారా, దేవుడు లేడురా, దేవుడు అనేది అబద్ధం, అంతా టెక్నాలజీయే అని వచ్చిన వక్తలందరూ ప్రసంగం చేశారు. వేల మంది ప్రజలు ఆ సభకు వచ్చారు. కూర్చున్న వాళ్ళంతా ఏమనుకున్నారో తెలుసా? అరే రే రే, ఇంతకాలం దేవుడు ఉన్నాడని మేము గుడ్డిగా నమ్మేమే, వీళ్ళు చెప్పిందే రైట్, ఉన్నదంతా సైన్స్, దేవుడు అనేది ట్రాష్, అబద్ధం అనే నిర్ణయానికి వచ్చారు. ఇక సభ ముగింపులో వందన సమర్పణ చేస్తారు కదా, అదే ఓట్ ఆఫ్ thanks అంటారు కదా. ఆ సభ ఏర్పాటు చేసిన ఆయన వందన సమర్పణ చేసేటప్పుడు ఇలా చేశాడట: దేవుడు లేడు అనే ఈ జ్ఞాన సభలో దేవుని దయ వల్ల చక్కగా జరిగాయన్నాడట. ఏమన్నాడు? దేవుడు లేడనే ఈ జ్ఞాన సభలో దేవుని దయ వల్ల చక్కగా జరిగాయి అన్నాడట. అంటే దేవుడు లేడు అని పైకి అంటున్నాడు, కానీ వాని గుండెల్లో కూడా దేవుడున్నాడనే భయం ఉంది, దేవుడున్నాడనే ప్రత్యక్షత ఉంది. నిజమే, ఏ దేశస్థునికైనా ఏ మతస్థునికైనా దేవుడున్నాడనే భయం ప్రతి మనిషి గుండెల్లో గూడు కట్టుకొని ఉంది. ఏ మనుషుడు కూడా ఏ మతాన్ని కానీ ఏ విశ్వాసాన్ని కానీ పొరపాటున మనం విమర్శించకూడదు. క్రైస్తవులైన మనం మహమ్మదీయ మతాన్ని కానీ, హైందవ మతాన్ని కానీ, జైన మతాన్ని కానీ పొరపాటున ఏ మతాన్ని మనం విమర్శించకూడదు. ఎందుకో తెలుసా? ప్రతి మతం దేవుణ్ణి వెతుక్కో, దేవుణ్ణి తెలుసుకోవాలి, దేవుణ్ణి కలుసుకోవాలి అనే ఆలోచనతో పుట్టిందే. ఏ మతమైనా చూడండి, దేవుడనే పునాదుల మీద కట్టబడిందే కానీ దేవుడు లేని పునాదుల మీద కట్టబడింది కాదు. అయితే ఏ మతాన్ని ఏ విశ్వాసాన్ని విమర్శించకూడదు. కానీ ఒక వాస్తవం ఏంటంటే, మనుషులందరూ అనుకుంటున్నట్లుగా కులానికి ఒక దేవుడు లేడు, మతానికి ఒక దేవుడు లేడు, దేశానికి ఒక దేవుడు లేడు, ప్రాంతానికి ఒక దేవుడు లేడు. సర్వ సృష్టికి ఒక్కడే దేవుడు ఉన్నాడు. సర్వ సృష్టికి ఒక్కడే దేవుడు ఉన్నాడు. మీరు నన్ను అడగొచ్చు, అట్లట్లా చెప్తారు సార్, మేము కులానికి ఒక దేవుడు ఉన్నాడు అంటాం, మతానికి ఒక దేవుడు ఉన్నాడు అంటాం, సృష్టి అంతటికి ఒక్కడే దేవుడు ఉన్నాడు అని మీరు ఎలా చెప్తారు అని నన్ను అడుగుతారా? వినండి మాట. ఈ భూమండలం అంతటికి వెలుగునివ్వటానికి ఆకాశంలో ఎంతమంది సూర్యులు ఉన్నారు?
ఏం అందరూ అంత సీరియస్గా చూస్తున్నారమ్మా? ఏం సార్ మీ యానంలో పది మంది ఏమైనా ఉన్నారు సూర్యులు? ఎంతమంది ఉన్నారు సార్? ఎంతమంది సూర్యులు ఉన్నారు సార్? ఎంతమంది చంద్రులు ఉన్నారు? చెప్పాలి చెప్పాలి చెప్పాలి. ఎంతమంది సూర్యులు ఉన్నారు? ఒక్కడే సూర్యుడు, ఒక్కడే చంద్రుడు, ఒక్కటే భూమి. ఇవన్నీ ఒక్కటి ఒక్కటి ఎందుకున్నాయో తెలుసా? సృష్టిని సృష్టించిన సృష్టికర్త కూడా ఒక్కడే, ఒక్కడే, ఒక్కడే. ఆకాశంలో క్రైస్తవులకు సపరేట్గా సూర్యుడు లేడు, మహమ్మదీయులకు సపరేట్గా సూర్యుడు లేడు, జైనులకు సపరేట్గా సూర్యుడు లేడు, బౌద్ధులకు సపరేట్గా సూర్యుడు లేడు. నేనంట నిజంగా కులానికి ఒక దేవుడు ఉంటే ఆకాశంలో కూడా కులానికి ఒక సూర్యుడు ఉండేవాడు. ఆకాశంలో కులానికి ఒక సూర్యుడే కనుక ఉంటే అప్పుడు మనం ఏం చేసేవాళ్ళమో తెలుసా? తలకాయ పైకెత్తి అదిగో ఆ సూర్యుడు ఉన్నాడే, ఆయన మాల సూర్యుడు, ఈయనేమో మాదిగ సూర్యుడు, ఆయనేమో కమ సూర్యుడు, ఇంకా రెడ్డి, ఇంకా వినండి, వెలిగిచ్చే దేవుడు ఎరుగు. ఆకాశం అంతా సూర్యుడితోనే నిండుకుని ఉండేది. విఘ్నత కలిగిన మనుషులారా, కులానికి ఒక దేవుడు, మతానికి ఒక దేవుడు, జాతికి ఒక దేవుడు, దేశానికి ఒక దేవుడు లేడు. సర్వ సృష్టికి సర్వ సృష్టికి ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఒక్కడే దేవుడు ఉన్నాడు.